ఆ పీఠంలో ఉపాసన చేసిన తర్వాత ఆయనకి అమ్మవారి సాక్షాత్కారం కొంత కలిగింది. జ్యోతిష్ శాస్త్రం పాటు కొన్ని శక్తులు కూడా ఆయనకు వచ్చి ఇచ్చింది అమ్మవారు. ఆ శక్తుల ప్రావీణ్యంతో ఆయన ఆటోమేటిక్గా శాస్త్రం చెప్తూనే అమ్మవారు కొన్ని కొన్ని నిరూపణలు చూపించేది ఆయనకి. ఇది ఇలాగ ఫలానా, ఇది ఫలానా, ఇది ఫలానా. ఈ శాస్త్రం జ్యోతిష్ శాస్త్రానికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి బగళ. బగళ అంటే గళం, ఆ గళానికి అధిపతి బగళ. ఆ గళానికి అధిపతిని ఆయన చేయడం వల్ల ఆయనకి తేలిగ్గా కొన్ని కొన్ని విషయాలు తెలిసేవి తెలిసేవి ఆయన మాతో చెప్పేవారు. ఆయన ఫలానా చోట మాకు పశువు పోయిందండి, ఫలానా గొర్రెలకు ఆరోగ్యం బాగాలేదండి, మాకేమో మనిషికి ఆరోగ్యం బాగాలేదండి, లేకపోతే మా గ్రహస్థితి బాగాలేదండి, లేకపోతే మా అమ్మాయికి వివాహం అవటం లేదండి అని ఇలాంటి విషయాలు అడిగితే ఆయన ఏం చేసేవారంటే అమ్మవారిని అడిగి చెప్తానని మర్నాడు ఆ ధ్యానంలో కూర్చుంటే ఆయనకు చూపెట్టి పెడితే అది జరిగింది, అది జరిగాయి. అలా చాలా విషయాలు ఆయన చెప్పగలిగాడు. ఇలా చెప్తుంది అమ్మవారు నాకు ఒకసారి ఒక్కోసారి స్వప్నంలో దర్శనం ఇస్తుందని చెప్పేవారు ఆయన.